యువగళం నవశకం బహిరంగ సభ చూసి తాడేపల్లి ప్యాలెస్ పిల్లికి వెన్నులో వణుకు పుడుతుందని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహమ్మద్ నసీర్ అన్నారు. నిన్న విజయనగరం జిల్లాలో జరిగినటువంటి విజయోత్సవ సభ ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశలకు ఒక నవశకంగా మారినటువంటి పరిస్థితులు చూశాం. రాష్ట్రం నలుమూలల నుండి పెద్ద ఎత్తున రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ సమావేశాలకు రానటువంటి విధంగా పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ప్రాంతం నుండి కూడా అశేష ప్రజానికం విజయనగరం వైపు వచ్చినటువంటి జన సముద్రంగా మారినటువంటి పరిస్థితులు కనిపించాయని అన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న విజయనగరం జిల్లాలో జరిగినటువంటి యువగళం విజయోత్సవ సభ ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ప్రజల ఆశలకు ఒక నవశకంగా మారినటువంటి పరిస్థితులు. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, రాష్ట్రం నలుమూల నుండి పెద్ద ఎత్తున రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ సమావేశాలకు రానటువంటి విధంగా పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ప్రాంతం నుండి కూడా అశేష ప్రజానికం విజయనగరం వైపు వచ్చినటువంటి పరిస్థితులు. విజయనగరంలో ఒక జన సముద్రంగా మారినటువంటి పరిస్థితులు కనిపించాయి. అనంతపురం నుండి అదిరిపోయేటువంటి విధంగా ప్రజలు వచ్చారు. చిత్తూరు నుంచి చిందులేస్తూ ముందుకు సాగారు. నెల్లూరు నడిచొచ్చినట్టు కనిపించింది. ప్రకాశం నుండి పరుగులెత్తు వందలాది లక్షలాది మంది కదిలొచ్చారు. గుంటూరు నుంచి గర్జిస్తూ వీర సైనికులు కదిలి వచ్చారు. కృష్ణా నుంచి అనేక మంది పరవళ్లు తొక్కుతూ ఆ ప్రాంతానికి చేరుకున్నారు. గోదావరి జిల్లా గలగలలాడేటువంటి విధంగా ప్రవహిస్తూ వచ్చారు. విజయనగరంలో విజయడంకా మో మోగిస్తూ జనసముద్రంగా మారినటువంటి పరిస్థితులు నిన్న అక్కడ చూసినటువంటి విధానం. ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్కన అందరి అభిమాన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్కన మనందరి ఆప్తుడు బాలకృష్ణ గారు, అందరికన్నా ముఖ్యం యువగళ సారథి నారా లోకేష్ గారు. ఈరోజు సామాన్యంగా ప్రతి ఒక్కరి దగ్గరకు కూడా దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజులు సుదీర్ఘ పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై ఏడు నియోజకవర్గాలు, దాదాపు రెండు వేల ఒక్క వంద గ్రామాలు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద పూర్తిగా వారి దగ్గర ఉన్నటువంటి ఇబ్బందులను కనుక్కొని వారికి భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ నిన్న ఆయన చెప్పినటువంటి ప్రతి ఒక్క మాట కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రజలు పెడుతున్నటువంటి ఇబ్బందులు, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఈరోజు పవన్ కళ్యాణ్ నిన్న మాట్లాడినటువంటి సందర్భం ఏదైతే ఉందో, ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం తను నిస్వార్థంగా ముందుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని బలపరిచేటువంటి కార్యక్రమం ఎందుకు చేశానని చెప్పి వివరించినటువంటి తీరు, అంతేకాకుండా బాలకృష్ణ గారు ఈరోజు రాష్ట్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి అవసరం గురించి ఆయన చెప్పినటువంటి మాటలు, అంతేకాకుండా అతి ముఖ్యమైనటువంటి అంశంగా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ తన్ను అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు కూడా రాష్ట్ర హితం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసం ముందడుగేస్తూ తన వయసును కూడా లెక్క చేయకుండా ఈరోజు ప్రజాక్షేత్రంలోకి తిరిగి ప్రారంభించడానికి విచ్చేసినటువంటి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి సందేశం ఏదైతే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి ప్రజల దగ్గర నుండి, కార్మికుల దగ్గర నుండి, యువకుల దగ్గర నుండి ప్రతి ఒక్కరూ కూడా ఒకే ఒక నినాదంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రభుత్వం అవసరం రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పి గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కొంతమంది వైసీపీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి పప్పెట్స్గా ఉన్నటువంటి కొంతమంది మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. రోజా గారు ఈరోజు చూసాం పొద్దున్నే మీడియా సమావేశంలో గుడి గుడికి వెళ్ళొచ్చి గుడి పవిత్రమైనటువంటి చోట ఆ గుడిలో నుంచొని హేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు లోకేష్ గారి మీద. అలాగే అవాకులు చవాకులు ప్లేడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, రోజా గారికి రోజులు దగ్గర పడ్డాయి. ఆమె మంత్రిగా ఏ విధంగా ప్రజలకు సేవ చేసిందో ఒక్కసారి చెప్పాలి. అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి వెల్లంపల్లి గారు వెళ్ళగొట్టే టైం టైం కూడా ఆయనకి ఆసన్నమైంది. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈరోజు లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజల్లో ఏ విధమైనటువంటి స్పందన వస్తూ ఉందో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. పరదాల కట్టుకొని తిరిగేటటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దిగజారితే ప్రజల్లో గుండె గుండె ధైర్యం కలిగిస్తూ ముందుకు సాగేటువంటి నాయకత్వం పవన్ కళ్యాణ్ది, నారా లోకేష్ గారిది. అందుకని తెలుగుదేశం పార్టీ వీర సైనికులు కానీ, జనసేన పార్టీ జన సైనికులు కానీ మన అందరి నాయకుల సమక్షంలో రాబోయేటువంటి తొంభై వంద రోజుల్లో ప్రతి క్షేత్రం ప్ర ప్రజాక్షేత్రంలో ఉందాం. రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని ఏ రోజైతే నిన్న మొదలుపెట్టినటువంటి ఎన్నికల శంఖారావం ద్వారా ప్రతి